హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మన టెట్లో జరిగిన క్వశ్చన్స్ అన్నిట్లా ప్రతి పేపర్లో ఆర్టీ మీద క్వశ్చన్ వచ్చింది. అంటే the most important topic అనమాట. ఇది మనకి చాలా మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ ఆర్టీ అనేది. ఏ క్వశ్చన్లు వచ్చి పరిశీలిద్దాం. కంప్లీట్ క్లాస్ నెక్స్ట్ క్లాస్లో వస్తుంది. ప్రస్తుతానికి వచ్చిన క్వశ్చన్ల మీద మనం ఈరోజు సమీక్షలాగా ఒక విమా దాన్ని పరిశీలించిన తర్వాత కంప్లీట్ క్లాస్లోకి వెళ్దాం. రైట్, ఖచ్చితంగా ఒక మార్కు ఆర్టీ మీద అయితే వస్తుంది. ఆర్టీఏ ఆర్టీ అని చాలా ఈజీ టాపిక్, మనకి రెగ్యులర్ లైఫ్లోనే అవసరమైంది కాబట్టి దీనికి అంత ప్రయారిటీ ఇచ్చింది గవర్నమెంట్ కూడా. రైట్, ఆర్టీ యాక్ట్ నిబంధనలకు విరుద్ధంగా క్యాపిటేషన్ ఫీజు క్యాపిటేషన్ ఫీజు వసూలు చేసిందంటే క్యాపిటేషన్ డొనేషన్స్ కానీ బిల్డింగ్ ఫండ్ అని కానీ వీటిని క్యాపిటేషన్ ఫీజెస్ అంటారు. ఇట్లాంటి ఏమైనా వసూలు చేసింది అనుకోండి, దానికి ఈ జరిమానా విధించబడే జరిమానా మొత్తం కంప్లైంట్ చేస్తే ఎంత జరిమానా విధిస్తారు? వసూలు చేసిన ఫీజుకి పది రెట్లు, ఇరవై ఐదు వేలు, యాభై వేలు, ఫీజుకి ఐదు రెట్లు. ఈ క్వశ్చన్ ఇలా ఇస్తప్పుడు మనం క్లియర్గా చదివింటే పది రెట్లు, వసూలు చేసిన ఫీజుకి పది రెట్లు అని ఆన్సర్ డైరెక్ట్ చెప్తాం. కానీ దీని టఫ్నెస్ పెంచాలంటే ఏం చేస్తాడు? అప్పుడు వాల్యూస్ ఇస్తాడు, ఇక్కడ ఒక వాల్యూ ఇస్తాడు, దాన్ని మారుస్తాడు అన్నమాట. రైట్, భారత రాజ్యాంగంలో ఏ అధికారిని పద్నాలుగు సంవత్సరాల వయసుకు వయసు వరకు అన్ని ప్రమాదకర ఉపాధుల నుండి రక్షణ పొందే హక్కు కలిగిస్తుంది. అంటే పద్నాలుగు సంవత్సరాల వయసు వరకు ప్రమాదకరమైన ఉపాధులు అంటే ప్రమాదకరమైన పనుల్లో వాళ్ళని నిర నియమించకూడదు అనేది మన ఆర్టికల్ ట్వంటీ ఫోర్ చెప్తుంది. పీడనాన్ని నిరోధించే హక్కు ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్టికల్ ఉన్నప్పుడు ఇక్కడ మనకు కన్ఫ్యూజన్ వస్తుంది. ఆర్టికల్ ఇరవై మూడు, ఆర్టికల్ ఇరవై నాలుగు. ఆర్టికల్ ఇరవై ఒకటి ఏం చెప్తుంది? హక్కులు ఆరు పద్నాలుగు సంవత్సరాల లోపుకి జీవించి మనం జీవించే హక్కు, విద్య పొందే హక్కు, ఉచితంగా విద్య పొందే హక్కు, ఇలాంటి హక్కులన్నీ ట్వంటీ వన్లో వచ్చినప్పటికీ పీడనాన్ని నిరోధించే హక్కు అనేసరికల్లా ఇరవై మూడు ఇరవై నాలుగు రెండింటిలో కన్ఫ్యూజన్ వస్తుంది. అక్కడ మన జాగ్రత్తగా పెర్ఫెక్ట్గా చదువుకుంటే అప్పుడు ఆన్సరు ఆర్టికల్ ట్వంటీ ఫోర్ అని తెలుస్తుంది. ఆర్టికల్ ఫార్టీ ఫైవ్ ఏం చెప్తుందంటే, article forty five anganwadi zero zero నుండి సిక్స్ ఇయర్స్ వరకు, జీరో నుండి సిక్స్ ఇయర్స్ వరకు ఉన్న వాళ్ళకి విద్యను అందించాలి. జీరో నుండి సిక్స్ ఇయర్స్ వరకు విద్యను అందించాలని చెప్తారు. ఇది కొంచెం క్లారిటీగా మనం చదువుకోగలిగితే తెలుస్తుంది అనమాట. నెక్స్ట్, ఆర్టీ జీరో నైన్ అమల్లో మినహాయించబడిన రాష్ట్రం ఏది? జమ్మూ అండ్ కాశ్మీర్. మూ ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు వరకు ప్రతి చట్టంలో కూడా అమల్లో మినహాయింపులు ఉండేది, బెనిఫిట్స్ అన్నీ ఉండేవి, కానీ ఏమైనా వచ్చినప్పుడు మాత్రం దానికి ప్రత్యేక మినహాయింపులు ఉండేవి. ఆర్థిక వనరులు ఏమైనా ఉండాలంటే వాటికి మాత్రం జమ్మూ కాశ్మీర్కి ప్రయారిటీ ఉండేది. కానీ చట్టాలు అమలు వచ్చేసరికల్లా అక్కడ చట్ట శాసనసభలకి ప్రయారిటీ ఉండేది. దాన్ని పక్కన పెడదాం, ఆ టాపిక్ అనవసరం. ఆర్టీ జీరో నైన్ అమలు మినహాయింపబడిన రాష్ట్రం Jammu and Kashmir. R T zero nine academic సంవత్సరంలో ప్రాథమిక స్థాయి, ఎలిమెంటరీ స్థాయి వరుసగా పని దినాలు. ఇది రెగ్యులర్గా వచ్చే క్వశ్చన్, మనం చిన్నప్పటి నుంచి నేర్చుకుంటున్నాం, మనం కౌంటింగ్ చేసుకుని ఆల్మోస్ట్ కూడా ఇంచుమించు తెలుస్తుంది. ఇక్కడ మరీ తెలియకపోతే డౌట్ వస్తే ఎలిమినేషన్ ఈజీ. నూట యాభై నూట యాభై ఎందుకంటే ఈ రెండు కాదు అనేది ఎలిమినేట్ చేసేయచ్చు. రెండు వందలు, రెండు వందల ఇరవై, రెండు వందల ఇరవై, రెండు వందలు. అప్పుడు ఏం చేస్తాం, ప్రాథమిక స్థాయి ఎలిమెంటరీ స్థాయిని గమనించాలి. ఇది ముందుందా ఇది ముందుందా గమనించినప్పుడు మన ఆన్సర్ ప్రాథమిక స్థాయి ముందుంది కాబట్టి రెండు వందల నుంచి రెండు వందలు రెండు వందల ఇరవై అనేది ఆన్సర్ అవుతుంది. ఆర్టీ జీరో నైన్ ప్రకారం ఎలిమెంటరీ విద్యకు సంబంధించిన విద్యా ప్రణాళిక మూల్యాంకనం నిర్దేశించ నిర్దేశించేది ఏంటి? విద్యా ప్రణాళికను మూల్యాంకనాన్ని ఎవరు నిర్దేశిస్తారు? ఇది క్వశ్చన్. విశ్వవిద్యాలయాల, ఎన్సీఈఆర్టీనా, government of India G O I N government of India, సముచిత ప్రభుత్వంచే పేర్కొనబడిన అకాడమిక్ అథారిటీ. ఎస్, సముచిత విశ్వవిద్యాలయాలు కాదు. ఎక్కడ ఎలిమెంటరీ విద్యకు వచ్చేసరికల్లా ఎన్సీఈఆర్టీ కాదు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కాదు, సముచిత ప్రభుత్వంచే పేర్కొనబడిన అకాడమిక్ అథారిటీ. ఇదేంటి మన దేశ రాష్ట్రంలో ఎలా ఉంది? ఎస్సీఈఆర్టీ కింద ఉంది. దీన్ని ఎస్సీఈఆర్టీ రాష్ట్రం యొక్క సముచిత ప్రభుత్వంచే పేర్కొనబడిన అకాడమిక్ అథారిటీ ఎస్సీఈఆర్టీ. మన దగ్గర ఏపీ కొన్ని రాష్ట్రాల్లో ఏ రాష్ట్ర ఎస్సీఈఆర్టీనే ఈ వీటిని నిర్ణయిస్తుంది. మూల్యాంకనం ఏ విధంగా ఉండాలి, విద్యా ప్రణాళికలు ఏమి ఉండాలి, టెక్స్ట్ బుక్లో సిలబస్, స్టేట్ సిలబస్ ఏ విధంగా డిజైన్ చేసుకోవాలి. R T next R T zero nine ప్రకారం ఎలిమెంటరీ విద్యకు పూర్తి చేయడానికి సదుపాయం లేనప్పుడు, అతనికి ఎలిమెంటరీ విద్య పూర్తి చేయడానికి సదుపాయం లేనప్పుడు తన విద్యను పూర్తి చేయడానికి పిల్లవాడు ఈ పాఠశాల బదిలీ కోరవచ్చు. ఇప్పుడు ఒక అంటే దీని ఉద్దేశం ఇక్కడ క్లియర్గా ఏం కనపడుతుంది, ఫిఫ్త్ క్లాస్ పిల్లోడు ఉన్నాడు, అతను సిక్స్త్ సెవెంత్ చదవడానికి ఆ స్కూల్లో లేదు, ప్రైమరీ హై స్కూల్కి వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలి? సైనిక పాఠశాల అడుగుతామా, నవోదయ పాఠశాల అడుగుతామా, నవోదయ పాఠశాల అడుగుతామా, సైనిక పాఠశాల అడుగుతామా, ప్రైవేట్ పాఠశాల అడుగుతామా? ఇక్కడ ఆయన బదిలీ చేయమంటున్నది నవోదయ పాఠశాల సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఉంటుంది, సైనిక పాఠశాల వాటి ఈ రెండింటి రిక్రూట్మెంట్ ప్రాసెస్ వేరే. ఇంకా ప్రైవేట్ పాఠశాలకు వచ్చేసరికల్లా దానికి మనం డైరెక్ట్ దాని దాని యాజమాన్యం వేరే. కానీ గవర్నమెంట్ పాఠశాల ఖచ్చితంగా ప్రభుత్వ ఈ సముచిత ప్రభుత్వ యాజమాన్య పాఠశాల దగ్గరలో ఉన్నట్టు ఏదైతే ప్రము గవర్నమెంట్ పాఠశాల ఉందో ఆ హై స్కూల్కి అతను ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. ఇది క్వశ్చన్. ఈ విధంగా వచ్చే క్వశ్చన్. అంటే ఇప్పుడు ఇక్కడ క్వశ్చన్ మనం ఎందుకు ఇందులో చూడాల్సిందంటే RTE zero nine అనేది చాలా ఈజీ టాపిక్, ఈజీగా నేర్చుకునే టాపిక్. మనందరం ఒక్కసారి పరిశీలిస్తే ఖచ్చితంగా వస్తాం. అంటే అంతేకాకుండా ఎవ్రీ పేపర్ మనం పరిశీలిస్తే ఎవ్రీ పేపర్లో కూడా మనకి ఆర్టీఈ మీద క్వశ్చన్ కంపల్సరీగా వచ్చింది. RTE జీరో నైన్ ప్రకారం విద్యా ప్రణాళికలో మూల్యాంకన విధానాలు నిర్దేశించేటప్పుడు అకాడమిక్ అధికారి వీటిని పరిగణలోకి తీసుకోవాలి. ఎవరైతే అకాడమిక్ అధికారి ఉన్నారో అకాడమిక్ అథారిటీకి అకాడమిక్ అథారిటీ ఏదైతే ఉందో అది వేటిని పరిగణలోకి తీసుకోవాలి. ఈ క్వశ్చన్లు మనకి యూపీఎస్సిలోనైనా ఏపీపీఎస్సి, టీఎస్పిఎస్సి ఎక్కడ చూసినా పేపర్ టఫ్ వచ్చింది టఫ్ వచ్చింది అని వచ్చినప్పుడు ఈ రకమైన క్వశ్చన్లు మాత్రం టఫ్ని క్రియేట్ చేస్తాయి. అన్నీ దగ్గరలో ఉంటాయి, అన్నీ అవుననిపిస్తాయి, కానీ చాలా జాగ్రత్తగా ఎంపిక చేసుకోవాలి. ఇక్కడ ఏ విధంగా మనం ఎంపిక చేసుకోవాలనేది మనం పరిశీలిద్దాం. ఇందులో ఒకటి, పిల్లల సర్వతోముఖ సర్వతోముఖ అభివృద్ధి, ఖచ్చితంగా సర్వతోముఖ అభివృద్ధి ఉండాలి. పిల్లల జ్ఞానం మరియు ప్రతిభను పెంపొందించాలి. పిల్లల అవగాహనలో జ్ఞానం సమగ్ర మరియు నిరంతర మూల్యాంకనం జరగాలి. శారీరక మానసిక సామర్థ్యాలు పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలి. ఇక్కడ ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఫిల్టరేషన్ చేసి ఇలాంటి క్వశ్చన్ వచ్చినప్పుడు అన్నీ అనిపిస్తున్నాయి, కొంపదీసి ఏదైనా కాదేమో, అన్నీ అనిపిస్తున్నాయి ఇందులో ఏమో ఇలాగెందుకు ఇచ్చింది కాదేమో అని డౌట్లు వస్తాయి. ఇప్పుడు చేయడం వేరే, ఎగ్జామ్ హాల్లో కూర్చున్నప్పుడు మన ఆలోచన వేరే. ఇక్కడ చేసినప్పుడు ఏముంటుందంటే ఒక ఫిల్టరైజేషన్, ఇక్కడ నాలుగు సిడి తీయాలి, సిడి తీసుకుంటే ఈ రెండు తీసుకున్నాం, సర్వతోముఖాభివృద్ధి రాలేదు, జ్ఞానం ప్రతిభను పెంపొందించడం రాలేదు. రెండోది ఏబి తీసుకుంటే ఈ రెండే వచ్చాయి, అసలు సమగ్ర నిరంతర మూల్యాంకనం లేకుండా ఇట్లా. మూడోది తీసుకుంటే అప్పుడు ఈ రెండు ఫెయిల్ని, రెండు ఇది కాదు ఇది కాదని మనకు ప్రూవ్ అయిపోయింది. ఇంకా మూడోది చూస్తే ఏబిసి, ఏబిసి. ఇక్కడ మనం ఏదైనా చిన్న డౌట్ వస్తే పిల్లల జ్ఞానం ప్రతిభను పెంపొందించడం పరిగణలో తీసుకుంటామని తీసుకొని చిన్న డౌట్ వచ్చే అవకాశం ఉంది. కానీ ఖచ్చితంగా ఇంపార్టెంట్ ప్రతిభను వెలికి తీయడమే కదా విద్య అనేది. అక్కడ రెండు ఉన్నాయి, ఇక్కడ మూడోది ఏముంది అందులో ఏబిసి, శారీరక మరియు మానసిక సామర్థ్యాల డెవలప్మెంట్ లేకపోతే విద్య లేదు. అప్పుడు ఇది కూడా కాదు, అప్పుడు ఇంకేం మిగిలింది ఏబిసిడి. ఇలా ఫిల్టర్ చేసుకురావాలి. ఏమైనా వచ్చినప్పుడు మనం ఎలా ఫిల్టర్ చేసుకురావాలంటే ఇలా వచ్చిన క్వశ్చన్లకి కానిది ఏది అనేది ఫిల్టర్ చేసుకొచ్చిన తర్వాత మన నిర్ణయం డెసిషన్ తీసుకోవడం ఈజీ అవుతుంది. రెండిట్లో వచ్చినప్పుడు రెండిట్లో ఒకటి నిర్ణయం తీసుకోవడం మ్యాక్సిమం రైట్ ఆన్సర్ వచ్చే అవకాశం ఉంది. ఆర్టీఈ ప్రకారం ఎస్ఎంసికి సంబంధించిన విధి కాదు. ఎక్కువ మంది తప్పు చేసేది ఈ కాదు ప్రశ్నల దగ్గర.
ఏది విధి కాదు, విధి అంతవరకు చదువుతాం, కాదు చదవం అనమాట. కానీ ఈసారి పేపర్లు ఎట్లా ఇస్తున్న ప్రతిసారి కూడా కాదు అనగానే దీన్ని బాగా స్ట్రెస్ చేసి ఇస్తాను. కాబట్టి మనం కొంచెం గెస్ చేయాలి. కానీ ఒక్కోసారి ఏమనిపిస్తుంది అంటే ఇది చదవగానే దీన్ని చూడడం ఆన్సర్ క్లియర్గా కనబడుతుంది, ఇదే ఆన్సర్. అకాడమిక్ క్యాలెండర్, పాఠశాల టైం టేబుల్ సిద్ధం చేయడం, పాఠశాల పర్యవేక్షణ, పాఠశాల అభివృద్ధి ప్రణాళిక సిద్ధం చేయడం, సముచిత ప్రభుత్వం నుండి ఇచ్చిన నిధులను వినియోగ పరిశీలన. ఎస్ఎంసీలు ఇప్పుడు అమ్మ ఆదర్శ కమిటీలు వచ్చినాయి, ఎస్ఎంసీ లేవు తెలంగాణలో. అమ్మ ఆదర్శ కమిటీలు ఏం చేస్తాయి? అకాడమిక్ క్యాలెండర్లో పాఠశాల టైం టేబుల్ ఎవరు సిద్ధం చేసుకుంటారు? హెడ్ మాస్టర్ ఆధ్వర్యంలో స్టాఫ్ తయారు చేసుకుంటారు. అంతే తప్ప ఎస్ఎంసీ దీంట్లో ఏం జోక్యం చేసుకోదు. ఈ ఈ సార్కి ఈ సబ్జెక్ట్ ఇవ్వండి, ఈ టీచర్కి ఈ సబ్జెక్ట్ ఇవ్వండి, ఈ టైంలో పీరియడ్ ఏర్పాటు చేయండి అనేది అక్కడ ఎస్ఎంసీతో సంబంధం లేనిది. మిగిలినవన్నీ పాఠశాల పర్యవేక్షణ చేయాలి, పాఠశాల టైంకి వస్తారా లేదా టీచర్లు, పిల్లల విద్య బోధన మంచి జరుగుతుందా లేదా, పాఠశాల నిర్వహణ బాగుందా లేదా చూడొచ్చు. పాఠశాల అభివృద్ధి ప్రణాళిక సిద్ధం చేయాలి, ఈ పాఠశాల కొత్తగా ఏమేమి కావాలి, వాటి కలిసి ప్లాన్ ఏం చేయాలి, అదంతా కలిసి మనతో ఎస్ఎంసీ అనేది ప్లాన్ చేయొచ్చు. సముచిత ప్రభుత్వంలో వచ్చిన నిధులు వినియోగం ఏ విధంగా, ప్రభుత్వం నుంచి స్కూల్ ఫండ్స్, స్కూల్ గ్రాంట్స్ ఏమొచ్చాయి, స్కూల్ ఫండ్స్ ఏమొచ్చాయి, వాటిని కరెక్ట్గా ఖర్చు పెడతారా లేదా, వినియోగిస్తామా లేదా, ఈ మూడు చేసి క్లారిటీ తెలుస్తుంది. కానీ ఇదేం చేస్తున్నాం, ఇది టీచర్ల పని. మూడు నాలుగు ఆర్టీఈ ప్రకారం నియామక అధికారి తన నియామక నియ తన నియంత్రణ పాఠశాలలో ఖాళీల మొత్తం మంజూరైన వాటిలో ఈ శాతాన్ని నియమించాలి. ఎవరైతే నియామక అధికారి, డిఎస్సిలో నియామక అధికారి ఎవరు? Collector and team, DEO. ఇప్పుడు ఆ పాఠశాలలో ఇప్పుడు ఎప్పుడైతే మంజూరైన వాటిలో ఈ శాతాన్ని మించకుండా చూసుకోవాలి. ఖాళీలు ఎన్నైతే ఉన్నాయో ఆ స్కూల్లో పది పోస్టులు ఉంటే తొమ్మిది పోస్టులు ఖచ్చితంగా ఫిలప్ అయి ఉండాలి అని దాని అర్థం. ఒక శాతం ఈ శాతాన్ని మించకుండా చూసుకోవాలి. ఏ శాతాన్ని పది శాతం మించకుండా ఉండాలి ఖాళీలు అక్కడ. దానికి ఆల్టర్నేషన్ అనేది ఏర్పాటు చేయాలి. దానికోసం తన ప్రయత్నాలు అనేది చేయాలి. పది శాతమా, యాభై శాతమా, ఇరవై శాతమా, ఇరవై ఐదు శాతం అని గమనించినప్పుడు ఆన్సర్ ఏమొస్తుంది? పది శాతం వస్తుంది. ఫ్రెండ్స్, ఈ విధంగా మనం కంప్లీట్ వీడియో దీని మీద చేసుకుందాం. Thank you. ఇంతవరకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.